హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను చెప్పబోయే మంచి మాట ఏంటి అని అంటే నిజం గురించి చెప్దామని అనుకుంటున్నానండి. అంటే మనం మన పనితీరు గురించి, మన వ్యక్తిత్వం గురించి మనం సమీక్షించుకుంటున్నప్పుడు ఇతరులు చెప్పే, అంటే మన వ్యక్తిత్వం, మన పనితీరు గురించి నిజం మాత్రమే మనం వినడానికి సిద్ధపడాలండి. కొంతమంది అబద్ధంగా అంతుంది ఇంతుంది మీరు ఇలాగా అని అంటే ఆ అబద్ధాలు విని మోసపోకూడదు అనమాట. మన పనితీరు ఏంటి, మన వ్యక్తిత్వం ఏంటి అన్నది నిజంగా చెప్తారు చూడండి. సమీక్షించుకున్నప్పుడు ఇతరులైనా కొంతమంది చెప్తారు. ఆ నిజం వినడానికే మనం సిద్ధపడి ఉండాలన్నమాట. అబద్ధాల ద్వారా మిమ్మల్ని మీరు మభ్యపెట్టుకోవద్దు. ఎందుకంటే నిజం అన్నది ఒక మీకు సులువుగా అర్థం అవ్వాలి అంటే సర్జరీ లాంటిది అనమాట. సర్జరీ లాంటిదని ఎందుకంటే అన్నాను, ఈ క్షణంలో మనల్ని అది బాధిస్తుంది, కానీ ముందు ముందు దానివల్ల మంచే జరుగుతుంది. అదే అబద్ధం అయితే నెమ్మదిగా తీసుకునే విషం లాంటిది. ఇప్పుడు దానివల్ల మనకి ఉపశమనం లభించిన భవిష్యత్తులో మట్టుకు దానివల్ల మనకి చేటే జరుగుతుంది. అందుకు మనం ఎప్పుడూ నిజాన్ని వినడానికి సిద్ధపడాలండి. అలాగే సంకల్పం కూడా మనిషి అన్న వాళ్ళకి చాలా ముఖ్యం అండి. మనందరికీ సంకల్పం అన్నది ఉండాలి. సంకల్పం లేని వాళ్ళే సాకులు చెప్తారనమాట. నాకు మరింత సమయం ఉండుంటే ఆ పని ఖచ్చితంగా పూర్తి చేసేవాణ్ణి. నేను కూడా ధనవంతుల కుటుంబంలో పుట్టి ఉంటే వ్యాపారం చేసేవాణ్ణి. నాకు ఏ కోసాన అదృష్టం లేదు, లేకపోతే నా జీవితం ఇలా ఉండేది కాదు. ఇలాంటి మాటలు చెప్పేవారి జీవితం ఎప్పటికీ మారదండి. అలాంటి వారి దగ్గర లేనిది సమయము, అదృష్టము, డబ్బు కాదండి. ఇవేమీ కావన్నమాట. సంకల్పం అన్నది వాళ్ళ దగ్గర లేదు. అందుకే ఇటువంటి సాకులన్నీ చెప్తూ ఉంటారు. వీటన్నిటికన్నా ముఖ్యమైనది సంకల్పం అండి. అది ఉండాలి, ప్రతి వారిలోనే అది ఉండాలన్నమాట. సంకల్పం ఉంటే ఇవేమి అడ్డు రావండి. ఇవన్నీ ఒక సాకులు మాత్రమే, ముందే చెప్పాను కదా. సంకల్పం అన్నది ఖచ్చితంగా ప్రతి వాళ్ళకి ఉండాలండి. ఇది ఈ రోజు మంచి మాట ఏంటి అని అంటే నిజం గురించి చెప్పాను. అంటే మనం నిజాన్ని మాత్రమే స్వీకరించాలి, అబద్ధాలతోని మభ్య పెట్టుకోకూడదు. అలాగే ప్రతి వాళ్ళకి సంకల్పం అన్నది ఉండాలి అని చెప్పాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.